నేను doctor Kurapati Ramesh, joint secretary, BC intellectual forum Telangana. పత్రికా సమావేశానికి విచ్చేసినటువంటి ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు బీసీ ఇంటలెక్చువల్ ఫోరం మరియు బీసీఎస్ఎస్టీ జాక్ తరపున హృదయపూర్వక నమస్కారాలు.
Incoming call from Avinash Anna Prime 9 News Press Club.
ఈరోజు కామారెడ్డి డిక్లరేషన్లో డిక్లేర్ చేసినటువంటి 42% బీసీ రిజర్వేషన్ సాధించడంలో భాగంగా కామారెడ్డిలో జరుగుతున్నటువంటి బీసీ ఆక్రోశ సభకి బీసీ ప్రజలు, మేధావులు, విద్యార్థులు, మహిళలు, ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా బీసీ ఇంటలెక్చువల్ ఫోరం మరియు బీసీ ఎస్సీ ఎస్టీ జాక్ సంయుక్తంగా కోరడం జరుగుతుంది. అయితే కామారెడ్డి డిక్లరేషన్లో డిక్లేర్ చేసినటువంటి 42% రిజర్వేషన్స్కి న్యాయపరమైన చిక్కులు రావడం జరిగింది.
పనిచేస్తున్నాను. ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా 42% బీసీలకు సాధనా సమితి కార్యక్రమం అనేటువంటి హైదరాబాద్లో గతంలో ఏర్పడినటువంటి సాధనా సమితి ఆధ్వర్యంలో, అనగా మరి ఇంటలెక్చువల్ ఫోరం మంచి పరిపాలనాధ్యక్షుడైనటువంటి టి చిరంజీవులు గారు, అట్లాగే 10,000 కిలోమీటర్లు పాదయాత్ర చేసినటువంటి మహా పోరాట యోధుడు విశారదన్ మహారాజు గారు, అట్లాగే మంచి న్యాయ కోవిదులైనటువంటి జస్టిస్ ఈశ్వరయ్య గౌడ్ గారు, అట్లాగే బీసీ జేఏసీ నాయకులు, పొలిటికల్ జేఏసీ నాయకులైనటువంటి బాలరాజు గౌడ్ గారు, ఇట్లాంటి ప్రముఖులైనటువంటి నికాసైనటువంటి బీసీబీ ఉద్యమకారుల చేత మరి 42% రిజర్వేషన్ బీసీలకు సాధన సమితి అనేది ఏర్పడ్డది. వారి యొక్క ఆధ్వర్యంలో ఎక్కడైతే మనకు 42% ప్రభుత్వము బీసీలకు రిజర్వేషన్ ఇస్తానని చెప్పి బీసీల ఓట్లను దన్నుకొని ఇవాళ ప్రభుత్వం ఏర్పడినటువంటి ప్రదేశంలోనే, అదే కామారెడ్డి జిల్లా కేంద్రంలోనే ఒక పెద్ద భారీ బహిరంగ సభను ఈ యొక్క త్రిమూర్తులు, నికాసైనటువంటి త్రిమూర్తుల చేత ఎక్కడా ఎవరికి అమ్ముడు పోని విధంగా పదవులకు కానీ డబ్బులకు కానీ ఏ రకమైనటువంటి వాటికి అమ్ముడు పోకుండా ఉన్నటువంటి కేవలం బీసీల కొరకు, బీసీల అభ్యున్నత కొరకు, అణగారిన ప్రజల కొరకు, బహుజనుల కొరకు పోరాడుతున్నటువంటి ఈ నికాసైనటువంటి బహిరంగ సభను మరి రేపు ఈ నెల లోపట వచ్చే ఎల్లుండి 15వ తారీఖు నాడు కామారెడ్డి జిల్లా కేంద్రంలో ఉదయం 11 గంటల నుండి సాయంత్రం 5-6 గంటల వరకు కూడా భారీ బహిరంగ సభ జరగబోతున్నది. మరి దీని అందరు కూడా మరి నికాసైనటువంటి చిత్తశుద్ధి కలిగినటువంటి మరి ఎలాంటి వేరే ఉద్దేశాలు లేనటువంటి మరి నాయకులు కావచ్చు, బీసీ నాయకులు, ఎస్సీ నాయకులు, ఎస్టీ నాయకులు, బహుజన బిడ్డలు, విద్యావంతులు, మేధావులు, స్త్రీలు, మరి వీళ్ళందరూ కూడా భారీ ఎత్తున మరి విచ్చేసి ఆ కార్యక్రమంలో పాల్గొని మరి అనగారి దాదాపుగా 79 సంవత్సరాల నుండి మరి ఎలాంటి రిజర్వేషన్కు నోచుకున్నటువంటి బహుజన బిడ్డలందరూ కూడా మరి విచ్చేస్తేనే కానీ ఈ ప్రభుత్వం లొంగిరాదు. మరి ఒకటేసారి మేము ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం ఈ వేదిక ద్వారా, కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా సరే బీసీల ఓట్లతోటి గెలుపొందింది కాబట్టి మరి కంపల్సరీగా చిత్తశుద్ధితోటి మనసులో ఎలాంటి వ్యతిరేకమైనటువంటి భావాలు లేకుండా ఏ ఏ కాగితాలు అయితే ఏ ఏ జీవోల ప్రకారం సబ్మిట్ చేయాలనో ఇప్పటికైనా కూడా మరి కులాల వారీగా ఉన్నటువంటి జాబితాను సమర్పించలేదు. అది సమర్పించాలి. గుండు గుత్తగా పట్టుకనే 42% రిజర్వేషన్ బీసీలను కాదు, కులగణన జరిపించారు, సంతోషం. ఆ కులగణనలో వచ్చినటువంటి పర్సంటేజ్లను కులాల వైజ్గా దీన్ని మొత్తం చట్టాల లోపట మరి సభల లోపట దీన్ని ప్రవేశపెట్టి అఖిలపక్షం ఏర్పరిచి వీళ్ళందరినీ కూడా ఢిల్లీకి పోయి అక్కడ మంచి బహిరంగ సభను ఒక ధర్నాను ఏర్పాటు చేసి మరి కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి మరి అక్కడ ఉన్నటువంటి అన్ని పార్టీల్లో ఉన్నటువంటి బీసీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఏకతాటిపైన తీసుకొచ్చేసి మరి 42% అంటే ఇంకా బీసీలు 60% వరకు ఉన్నారు. దాదాపుగా అందరం కలిస్తే బహుజనులు అందరూ కలిస్తే 90% వరకు కూడా ఆ రిజర్వేషన్ ఉన్నది. దాని గురించి మనం పోరాటం అనేది నిరంతరం జరుగుతుంటుంది. మరి వాళ్ళు 10% లేనటువంటి వాళ్ళు మరి గప్పు చప్పుడు కాకుండా ఎవరు కోరకుండా కూడా ఇవాళ 10% తీసుకొని విద్యా ఉద్యోగాలు అన్నింటిలో కూడా ఇవాళ మరి అగ్రవర్ణాలు మరి వాళ్ళు విజయం పొందుతున్నారు. మరి ఎక్కడ పోయింది? మరి ఇంతమంది ఉన్నటువంటి బహుజనులకు తప్పనిసరిగా మరి 42% కనీసం 42% వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకనైనా కనీసము మరి చట్టసభ లోపల మన మార్పులు తీసుకొచ్చి సవరణలు తీసుకొచ్చి 9వ షెడ్యూల్ లోపల చేర్చి దీనికి చట్టబద్ధత కల్పించేంత వరకు ఈ పోరాటం ఆగది. ఇంకా భవిష్యత్తులో పాటు ధర్నాలు, దీక్షలు, రోడ్వేలు ఇవన్నీ కూడా ఇంకా ముట్టడులు ఇవన్నీ కూడా జరుగుతాయని ఇక్కడ మేమంతా కూడా మరి ఇక్కడ ఇంటలెక్చువల్ ఫోరం అయితేనేమి, ఈ బీసీ జాక్ అయితేనేమి, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ఉన్నటువంటి జేఏసీలు అయితేనేమి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పోరాటాలకు సిద్ధమైన. కాబట్టి తప్పకుండా ఇప్పటికైనా ప్రభుత్వం మేలుకొని మరి దీని మీద ఇవ్వడానికి ప్రయత్నాలు చేయాలని కోరుకుంటున్నాము, డిమాండ్ చేస్తున్నాము. జై బీసీ, జై బీసీ.
నా పేరు గుగులోత్ రాజన్న నాయకు. నేను బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ హన్మకొండ కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఈ పత్రికా సమావేశాన్ని నిర్వహించిన మిత్రులకు అందరికీ ధన్యవాదాలు. మీకు కూడా రేపు నవంబర్ 15వ తారీఖు కామారెడ్డిలో బీసీ ఆక్రోశ సభ జరుగుతుంది. దీనికి అందరూ బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ తరపున మహిళలు, మేధావులు, విద్యార్థులు, ఉద్యోగులు అందరూ కూడా వచ్చి విజయవంతం చేయాలి. ఎందుకంటే బీసీలు ఇంతకాలము మన రాజ్యాంగము మనకు వచ్చిన తర్వాత కూడా బీసీలకు హక్కులు, వాళ్ళకు కావాల్సిన రిజర్వేషన్లు ఇంతవరకు వాళ్ళకు రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్లు లేవు. సో ఎస్సీ ఎస్టీలకు రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్లు ఉన్నాయి. సో వారికి కూడా రాజ్యాంగబద్ధంగా వాళ్ళు ఎంతో జనాభా ఎంతో వాళ్ళు కూడా అంతే వస్తేనే బీసీల స్థితిగతులు వాళ్ళ బతుకులు మారుతాయని చెప్పేసి 70 సంవత్సరాలు 70-80 సంవత్సరాల నుండి ఉద్యమం నడుస్తుంది. సో దీన్ని పార్లమెంటు ద్వారానే చట్టం చేయాలి. కాబట్టి ఇప్పుడు మన బీసీ బహుజన మేధావులంతా కూడా కలిశారు. సో విశారదన్ సార్, మహారాజ్ సారు, జస్టిస్ ఈశ్వరయ్య గారు, చిరంజీవి గారు, బాలరాజు గారు, వీరి ఆధ్వర్యంలో ఖచ్చితంగా 42% రిజర్వేషన్లు చేయాల్సిందిగా, కామారెడ్డికి రావాల్సిందిగా అందరినీ కోరుతున్నాము. గిరిజన మిత్రులను కూడా, ఎస్సీ ఎస్టీలను కూడా, బీసీలు అందరూ వచ్చి విజయవంతం చేయాలని కోరుతున్నాము. జై బీసీ, జై.